Welcome to DY news.
భీమవరంలో టీడీపీ జనసేనకు వార్డు వాలంటీర్లు బిగ్ షాక్. 39 వార్డులో మొత్తం 22 మంది వాలంటీర్లు మూకుమ్మడి రాజీనామా. విధుల్లో అడుగడుగునా టీడీపీ జనసేన శ్రేణులు ఫోటోల పేరుతో వేధిస్తున్నారని ఆరోపణలు. 22 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా. నాలుగున్నరేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నాం. ఇప్పుడు నేరుగా సీఎం జగన్ కోసం కష్టపడతాం అంటూ వాలంటీర్లు అల్టిమేటం. ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ను కలిసి రాజీనామా విషయం తెలిపి ఎన్నికల్లో మద్దతు పలికిన వాలంటీర్లు.
9వ వార్డు వాలంటీర్ నేను. గత 2-3 రోజుల నుంచి ఏం జరుగుతుందంటే, ఒకవేళ మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టించుకుంటా కూడా మేము వార్డులోకి వెళ్తుంటే జనసేన టీడీపీ నాయకులు ఫోటోలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇలా బెదిరించడం వల్ల ఏమవుతుందంటే ప్రజల్లో మేము ఏదో అన్యాయం చేసినట్టు ఉంటుంది. అలాగే మేము వాలంటీర్ వ్యవస్థ వచ్చింది కానీ 4.5 సంవత్సరాల నుంచి కరోనా టైంలో మేము ఎన్నో సేవలు అందించాం. ఈ సేవలు అందించినప్పుడు జనసేన టీడీపీ నాయకులు వచ్చి అప్పుడు మమ్మల్ని ఎందుకు అడ్డుకోలేదు, మీరు ఎందుకు చేస్తున్నారు, మేము ఉన్నాం కదా మేము చేస్తున్నాం, అప్పుడు ఎందుకు రాలేదు? అప్పుడు అడ్డు రాలేదు కానీ ఇప్పుడు వచ్చి అడ్డు వచ్చి ఎలక్షన్ కూడా వచ్చింది, మీరు ఇంటింటికి వెళ్ళి ఏం చేస్తున్నారు, డేటా బుక్లు ఏం చేస్తారని మమ్మల్ని అడుగుతున్నారు. అలా డేటా బుక్లో మేము చేసే వాళ్ళం అయితే మేము ఎప్పుడూ ఏదో ఒకటి చేయగలమండి. కానీ మేము స్వచ్ఛందంగా ఈ 22 మంది మా వార్డులోనే 22 మంది మేము రిజైన్ లెటర్ మా పై అధికారులకు అందజేసి మేము స్వచ్ఛందంగా రిజైన్ లెటర్ ఇస్తున్నాము. అలాగే రేపు పొద్దున్న నుంచి ఒక్కొక్క వాలంటీర్ 50 ఇళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు నుంచి ప్రతి వాలంటీర్ కూడా వార్డు అంతా తిరుగుతాడు, ప్రతి ఇంటికి కూడా వెళ్తాడు. జగన్ ఇచ్చిన పథకాలు ప్రతి పథకాలు ఒక అవ్వకు కానీ ఒక అమ్మకి కానీ ఏ పథకాలు ఉందో ప్రతిదీ కూడా మా దగ్గర ఉన్న ప్రూఫ్లతో చూపిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసేలా చేస్తాం, జగన్ గారిని గెలిపించుకుంటాం. అలాగే మా భీమవరంలో మా గ్రంధి శ్రీనివాస్ గారిని అధిక మెజారిటీతో గెలిపించడానికి వాలంటీర్లు అందరూ మేము అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కరోనా టైంలో మేము ప్రాణాలు తెగించి ఉద్యోగ విధులు నిర్వహించాం. ఆ టైంలో మాకు కూడా కరోనా వచ్చి చాలా సీరియస్ అయింది. కానీ అప్పుడు మేము డ్యూటీలు చేసినప్పుడు ఏ నాయకుడు, జనసేన నాయకుడు కానీ టీడీపీ నాయకుడు కానీ ఎవరైనా వచ్చి ఒక శానిటైజర్ డబ్బా ఇచ్చే కూడా ఎవరు ఇవ్వలేదు మాకు. కానీ ఇప్పుడు మేము ఉద్యోగాలు చేస్తుంటే ఎందుకు చేస్తున్నారంటే ఫోటోలు తీసి పై అధికారులకు అందిస్తానని బెదిరిస్తున్నారు. మీరు ఎన్ని బెదిరింపులు ఇచ్చినా మేము ఈ రోజు రిజైన్ లెటర్ ఇస్తాము, రేపు పొద్దు నుంచి వార్డు మొత్తం తిరుగుతాము, ప్రతి ఇంటికి వెళ్తాము. జగన్ గారి చేసిన ఆ ప్రతి పనిని కూడా వివరించి ప్రూఫులతో సహా వాళ్ళ ఇంటికి ఎంత వచ్చిందో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా చూసుకోమంటాము. ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసేలా చూస్తాము. భీమవరంలో గ్రంధి శ్రీనివాస్ గారిని అధిక మెజారిటీతో గెలిపించడానికి మేము 22 మంది వాలంటీర్లు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై జగన్.
నమస్కారం అండి. మాది bhimavaram 39వ వార్డు నుంచి మేము వాలంటీర్లుగా చేస్తున్నామండి. మా వార్డులో 22 మంది వాలంటీర్లు అండి. మేము ఈ రోజున స్వచ్ఛందంగా 22 మంది కూడా రాజీనామా చేయడానికి సిద్ధపడ్డాము. కేవలం దేని గురించి అంటే ఈ రోజున ఎలక్షన్స్ పరంగా మేము గడిచిన 4.5 సంవత్సరాలు కూడా ఎన్నో పథకాలను జగన్ గారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను ఆయన చేసిన మంచిని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాము. ఈ రోజున మేము ఆ విషయాలను నలుగురికి చెప్పడానికి లేదండి. మేము ఏదన్నా పని మీద మేము క్లస్టర్లోకి వెళ్ళినా కూడా ఈ ఫొటోస్ తీసి మేము ఆ పైకి అప్లోడ్ చేస్తామని అయ్యని ఇయ్యని జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ పార్టీ వాళ్ళు ఎంతగానో మమ్మల్ని బెదిరిస్తున్నారు. కావున మేము ఈ రోజున మేము స్వచ్ఛందంగా 22 మంది కూడా మేము రాజీనామా చేయడానికి సిద్ధమయ్యామండి. ఈ రోజు రాజీనామా లేఖ కూడా రాసి మేము అధికారులకు అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఇప్పుడు ఈ రాజీనామా చేశాక మేము స్వచ్ఛందంగా మేము మా హృదయపూర్వకంగా మేము జనాల్లోకి వెళ్తాము, జగన్ గారి గురించి మేము చెప్తాము, ఆయన మళ్ళీ సీఎం గా గెలిపించుకుంటాము. అదే విధంగా bhimavaram పట్టణంలో కూడా గన్సిన్ గారిని మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామండి. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము. జై జగన్! జై జగన్! జై జగన్!
నూతన రెవల్యూషన్ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, పట్టుకున్నది ఏదైతే ఉన్నదో అది అమలు చేసి తీరేవాడు, మాటిస్తే మడమ తిప్పనివాడు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను పటిష్టం చేసి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ఆ వాలంటీర్ ద్వారా ఎటువంటి సేవలు అందించారంటే అది అనితర సాధ్యమైన సేవలు. ఇవాళ నిజంగా సేవాభావంతో చేస్తున్న వాలంటీర్ వ్యవస్థని ముందుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా మాట్లాడారంటే అంత దారుణంగా మాట్లాడారు. తట్టుకోలేక ఉడుకుమొత్తనంతో మాట్లాడారులే అని చెప్పి విమర్శకి ప్రతి విమర్శ కింద మేము తేలిగ్గా తీసుకున్నాం. కానీ ఇంత దుర్మార్గానికి ఒడిగడతారని మేము ఆలోచించాల. చంద్రబాబు నాయుడికి సంబంధించిన మనిషి నిమ్మగడ్డ రమేష్, అలాగే ఎవరు పార్టీ రామయ్య, వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కమిషన్కి ఒకళ్ళు ఫిర్యాదు చేయడం, హైకోర్టుకి ఒకళ్ళు వెళ్ళడం ద్వారా ఈ వాలంటీర్ వ్యవస్థని తీసివేయాలి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఎట్టకేలకు వాళ్ళు అనుకున్నది సాధించగలిగారు. నిజంగా గతంలో volunteers గురించి ఎంత దారుణంగా మాట్లాడారంటే volunteers అందరూ కూడా ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని, ఏదైతే మగవాళ్ళు లేని సమయంలో ఇంటికెళ్ళి ఆడవాళ్ళతోటి మిస్బిహేవ్ చేస్తున్నారని చెప్పి, అలాగే వాలంటీర్లు సేవాభావంతో చేస్తున్న సేవను గుర్తించకుండా వాళ్ళ మీద ఎటువంటి నింద లేశారంటే దారుణంగా మనిషి జన్మ ఎత్తినోడు ఎవడు కూడా అటువంటి నిందలేయరు. నిజంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం వాళ్ళు, ఈ జనసేన వాళ్ళు కూడా కోవిడ్ టైంలో ఎవడి ఇంట్లో అన్న తుమ్మినా దగ్గినా జ్వరం వచ్చినా వాలంటీర్లు వెళ్ళి వాళ్ళ కోవిడ్ టెస్టులు చేయించి వాళ్ళు చేసిన సేవల్ని మర్చిపోయిన దుర్మార్గులు వాళ్ళు.
ఒక మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు కాదు వాళ్ళు. వాలంటీర్ల గురించి అంతలా నీచంగా మాట్లాడటమే కాకుండా ఇవాళ వాలంటీర్లందరినీ కూడా కోర్టుకు వెళ్ళి వాళ్ళ నిలుపుదల చేసి వాళ్ళ దగ్గర ఫోన్లు కానీ అవి కానీ మొత్తం తీసుకుని మొత్తంగా వాళ్ళు ఇవాళ 1వ తారీఖు వచ్చింది. నిజంగా ఇవాళ 1వ తారీఖుని తెల్లవారగట్ల వాలంటీర్ వస్తుంది, నాకు పెన్షన్ ఇస్తుందని ఎదురు చూస్తున్న సమయంలో ఇవాళ పేదల ఆశల మీద, అవ్వాతాతల ఆశల మీద ఇవాళ గొడ్డలు వేటులాంటిది వేసాడు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు నిమ్మగడ్డ రమేష్ నాయుడు ద్వారా, వర్ల రామయ్య ద్వారా ఒక గొడ్డలి వేటు. ఎందుకు వాలంటీర్ స్వచ్ఛందంగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళ తేడా అప్లికేషన్ పూర్తి చేయించి సచివాలయంలో సబ్మిట్ చేసి ఆన్లైన్ చేసి వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా, ఇల్లు స్థలం లేకపోతే ఇల్లు స్థలం ఇప్పించింది వాలంటీర్లు, పెన్షన్ రాకపోతే పెన్షన్ ఇప్పించింది వాలంటీర్లు, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పించింది వాలంటీర్లు. ఇలాగా వాళ్ళ సేవ చేస్తూ ఉంటే వాళ్ళ మీద కక్షగట్టి నీచమైన మాటలు మాట్లాడటమే కాకుండా ఆఖరికి వాళ్ళ వెళ్ళి కోర్టులకు వెళ్ళి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడం అంటే ప్రజలకి అందే సహాయాన్ని అడ్డుకోవడమే ఇది. ఇటువంటి దారుణమైన చర్యని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించాలి. నేను అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మీ నాయకులు చేసిన తప్పుని మీరు సమర్థించకండి. మనసుంటే కనుక గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కోవిడ్ టైంలో ఎటువంటి సేవలు చేశారు? మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎవరికన్నా కనుక జలుబు కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ ఉంటే కనుక మీకు కోవిడ్ పరీక్షలు చేయించి మిమ్మల్ని కోవిడ్ కేర్ సెంటర్కి తీసుకెళ్ళి మీకు అవసరమైతే ఎక్కడన్నా వైద్యం చేయించడానికి ఎంత సహాయం చేశారన్నది ఆ సహాయాన్ని మర్చిపోతే కనుక ఒక్కసారి గుర్తు చేసుకోండి. మర్చిపోయి ఉండరు, కానీ గుర్తైనా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. వాలంటీర్లకి అందరికీ కూడా ఇవాళ మనం మద్దతుగా నిలబడవలసిన సమయం వచ్చింది. ప్రజలందరూ కూడా వాలంటీర్లకి అందరికీ కూడా మద్దతుగా నిలబడవలసిన సమయం వచ్చిందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, రేపు చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే కూటమి ఉందో కూటమి నాయకులకి అందరికీ కూడా ప్రజలు చెప్పుతో సమాధానం చెప్తారని చెప్పి, ఓటమి గతంలో వచ్చిన 23 సీట్లు కూడా రావు, ఆ 2, 3లో 3 పోతుంది, 2 సీట్లకే పరిమితం చేస్తారని చెప్పి గట్టిగా బలంగా బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రజలను కోరుకుంటున్నాను.